హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే రైతులకు సంబంధించి మరొక ముఖ్యమైన లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఇక రైతుల ఖాతాల్లోకి నగదు డేట్ ఫిక్స్ చేసిన ప్రభుత్వం అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడు మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక కేంద్ర ప్రభుత్వం రైతులకు శుభవార్తను అందించింది. ప్రతి ఏటా మూడు విడతల్లో రైతుకు అందించే కిసాన్ సమ్మాన్ నిధిని జూన్ నెల మూడో వారంలోనే జమ చేయనున్నట్లు కేంద్ర ప్రభుత్వ వర్గాల ద్వారా తెలిసింది. ఇక ప్రతి ఏటా ఎకరాకు 6,000ను మూడు విడతల్లో అందచేయనుంది. ఈ ఏడాది తొలి విడత 2,000ను గత ఫిబ్రవరి 19వ తారీఖున రైతుల ఖాతాల్లో జమ చేసింది. ఇక రెండో విడత అంటే 20వసారి కిసాన్ సమ్మాన్ నిధి సొమ్మును ఈ నెల మూడో వారంలో జమ చేయనున్నట్లు సమాచారం. ఈ కిసాన్ నిధి అందాలంటే అర్హులైన రైతులు ఈకేవైసీ పూర్తి చేసుకుని ఉండాలని అధికారులు తెలిపారు. దీంతో దేశవ్యాప్తంగా రైతులు 20వ విడత కిసాన్ సమ్మాన్ నిధి కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఇక ఇదిలా ఉండగా ప్రతి రైతు ఫార్మర్ ఐడి చేయించుకోవాలని వ్యవసాయ అధికారులు సూచిస్తున్నారు. ఇది తప్పనిసరి అని చెబుతున్నారు. భవిష్యత్తులో రైతు పథకాలు, ఇతర బెనిఫిట్స్ అందాలంటే ఈ ఫార్మర్ ఐడిని కేంద్రం తప్పనిసరి చేసిందని తెలుపుతున్నారు. ఇక ఇప్పటి నుంచే శిబిరాలు ఏర్పాటు చేసి ప్రతి రైతు వివరాలు సేకరిస్తున్నారు.